తెలంగాణ ఉద్యమంలో NIZAMABAD జిల్లా సమస్యల్ని ఒక సాధన సాధించుకున్న తర్వాత, సాధించుకోక ముందు ఈ జేఏసీ తెలంగాణ సాధన ఉద్యమంలో జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచన సాధన ఉద్యమం కోసం ఏర్పడిన జేఏసీ చైర్మన్ ఈ రోజు ఉన్న ఎమ్మెల్సీ గారు కోదండరాం సార్ గారికి ఈ సమస్యల పట్ల మీరు కూడా ఒత్తిడి చేయండి మా NIZAMABAD జిల్లా అభివృద్ధి కోసం అని చెప్పేసి మనం మెమోరాన్ని ఇవ్వడం జరిగింది. అది పదే పదే డి శ్రీనివాస్తో కానీ, డి శ్రీనివాస్తో కానీ ఇతరులతో కూడా మేము కొట్లాడాం ఈ అభివృద్ధి కోసం. ఏదైతే డ్రైనేజీ, అండర్గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్లు, పేదలు సాధించుకున్న భూములకు పట్టాలు, అట్లాగే జర్నలిస్టులు, అట్లాగే పేద మధ్యతరగతి ప్రజలకు ఇళ్ల స్థలాలు, ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము 19 అంశాలు అయితే గుర్తించినామో అందులో ఉన్నాయి మిత్రులారా. ఆ సమస్యలు భూమి సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్య కానీ, అట్లాగే డ్రైనేజీ, అండర్గ్రౌండ్ డ్రైనేజీ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ ఈ రోజు కూడా పరిష్కారం కాలేదు. అందుకోసమని ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు కోదండరాం గారు ప్రభుత్వంలో తన మాట చెల్లుతుందని, చెల్తదని ఈ మెమోరాన్ని ఇవ్వడం కోసం తన ఎమ్మెల్సీ అయిన సందర్భంగా కూడా ఒకసారి అభినందన, తనని గౌరవించాలి అనే ఉద్దేశంతో ఈ జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేయబోతుంది రేపు. అందుకని ఆ మీటింగ్ని జయప్రదం చేయాలని తెలంగాణ వాదులందరినీ, ఉద్యోగ, కార్మిక, రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా జర్నలిస్టు మిత్రులందరూ కూడా మాకు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే సహకరించారో ఇప్పుడు కూడా దానికన్నా రెట్టింపుగా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు చేస్తాను. అది నేను గైని గంగన్నకు వాళ్ళ మిత్ర బృందం శంకరన్న అయితే ఉన్నాడు ఇక్కడ, పాపం జైలు పోయించిండు. శంకరన్నకు వాళ్ళందరికీ కూడా టీఎన్జిఓ వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. స్థలం టీఎన్జిఓ, సమయం 11 గంటలు. కాబట్టి మీరందరూ కూడా సహకరించాల్సిందని విజ్ఞప్తి చేస్తాం.
మీడియా మిత్రులకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమము ఏ ఒక్క పార్టీ వల్ల సాధ్యం కాదని సెప్టెంబర్ 9, 2009 రోజు పెద్దలకు జానారెడ్డి గారి ఇంట్లో అన్ని పార్టీల మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఈ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీకి చైర్మన్గా ఎన్నుకోబడటం, ఆ తర్వాత ఆయన ఆధ్వర్యంలో అన్ని మండలాలు, అన్ని జిల్లాలు, ప్రతి గ్రామాలు కూడా ఆఖరికి ఈ చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని మనం తెలంగాణ సాధించుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే. అయితే తెలంగాణ సాధన లక్ష్యాలు ఇంకా నెరవేరలేదు, ఇంకా పోరాటం చేయాల్సి ఉంటుంది తెలంగాణ వచ్చిన తర్వాత అని ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆనాడే చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడే ప్రభాకర్ గారు చెప్పినట్టు ఇంకా రాబోయే రేపు కోదండరాం గారు వస్తే జిల్లా అభివృద్ధి నమూనా ఒకటి తయారు చేసి మేము గతంలో ఉన్న ఎంపీ గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఆమె ఏం పట్టించుకోలేదు. సరే, ఇప్పుడు రాజకీయాలు అవసరం లేదు, కానీ అట్లీస్ట్ మాకు నమ్మకం ఏంటంటే కోదండరాం గారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన ఎమ్మెల్సీగా కూడా ఆయనకు అవకాశం ఇచ్చారు గవర్నర్ కోటాలో. కాబట్టి రేపు వారి రాక సందర్భంగా మళ్ళీ ఒకసారి నిజామాబాద్ జిల్లా నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల మీద వారికి ఒక మెమోరాండం ఇచ్చి, అదేవిధంగా ఆయనకు ఒక అభినందన సభ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దాంట్లో భాగంగా మీ ద్వారా ఉద్యమకారులని, కవులని, కళాకారులని, న్యాయవాదులు, డాక్టర్లు, సబ్బండ వర్ణాలు కూడా రేపు ఎన్జిఓస్ భవన్కి ఉదయం 11 గంటలకి వచ్చేసి ఆ సభని జయప్రదం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.